ఎన్ని సిరుసులు నేలరాలగా పాట విన్న తర్వాత ఆ పాట విని నా ఫోన్ నెంబర్ కోసం వెతికి ఆ లాస్ట్కు అరుణోదయ నాగన్న దగ్గర నా నెంబర్ వెతికి మా అమ్మ వచ్చి నన్ను కలిసి నాతో పాటు షాలు నాకు శాలువ కప్పి నాతో పాటు ఈ పాట పాడిపియాలమ్మా అని నన్ను విల్సనన్న వరంగల్ పోయి విల్సనన్న మ్యూజిక్ డైరెక్టర్ మీరు ఏం చేస్తారో తెలియదు నిర్మల నువ్వు ఈ పాటను హైలైట్ చేయాలని అన్నతో చెప్పి ఈ పాటను పాడిపించడం జరిగింది. అసలు బాధాకరం ఏంటంటే మొన్న వచ్చిన వర్షాలకి వరంగల్ మొత్తం కూడా మునిగిపోవడం కాడికి వచ్చింది. లేదంటే వచ్చిన నెల ఫస్ట్ వీక్లో ఈ పాట రిలీజ్ కావాలి, ఇంత బాగా వచ్చిందని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మిక్సింగ్లో ఆగిపోయింది పాట. ఆయన చాలా హ్యాపీగా అంటే చాలా బాగుందమ్మా నీ గొంతులో అని కూడా సంతోషంగా నన్ను దగ్గర తీసుకొని ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కొత్త చరణం కూడా ఇందులో కొత్త చరణం యాడ్ చేసింది ఇందులో ఒకటి. జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదిలేసి యుగధర్మమిది అంటూ జగమేలబోతారు. అమ్మ నాన్నలు కాస్త అన్నమడిగితే చాలు కన్న బిడ్డల రోజు కళ్ళెర్ర చేస్తారు. అరే ముసలితనమది ముసిరి ఉసురు తీస్తూ ఉంటే పిసరంత దయలేక కసిరిచ్చి కొడతారు. Mayamai pothunnadamma manishannavadu, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుమాష అంధకారంలోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
ఈ పాట వరంగల్కి వచ్చి రికార్డు స్వయంగా అందెశ్రీ గారు చేపించారు. నిర్మల గొంతు నుండి ఒక ఫిమేల్ వాయిస్లో అద్భుతమైనటువంటి గొంతుక వినిపించాలనేటువంటి ఎంతో ప్రేమతో ఆయనకు ఈ నిర్మల గారికి సన్మానం చేసి రికార్డింగ్ రోజు ఆ రోజు కలిసి భోజనం చేయడం జరిగింది. వారు బ్రతుకుండగా పెద్ద ఎత్తున ఈ క్యాసెట్ రిలీజ్ చేయాలనేటువంటి తపన తపనలాగానే మాయమైపోయాడు నిజంగానే అందెశ్రీ గారికి. ఈ కార్యక్రమంలో రంగుల కళ నుండి ఇక్కడి వరకు ప్రయాణించినటువంటి గొప్ప ప్రజల పక్షాన నిలబడ్డ బిఎల్ నరసింహరావు గారు, అలాగే నోరిప్పుతేనే మరి మిట్టపల్లి సురేందర్, అట్లాగే జయరాజన్న ఆత్మ అందెశ్రీ గారు, కవుల కళాకారుల ఒక అద్భుతమైనటువంటి నివాళి ఇచ్చేటువంటి సన్నివేశాన్ని రికార్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మిగతా వాళ్ళందరూ కూడా పక్కకు జరిగి ఎవరు పిలుస్తారు?
అన్న లక్ష్మణ్ ఏనుగు అన్న, లక్ష్మారెడ్డి ఏనుగు అన్న, వాణి వదిన ఇద్దరు ఉంటే వేదిక మీదకి రండి. తిమ్మయ్య గారి సుభాష్ అన్న, మీరు కూడా ఒక మాట వేదిక మీదకి వస్తే సంపూర్ణమైందన్న. రండి, ఒక్క నిమిషం వచ్చిపోండి. అన్న నేర్నాల కిషోర్ అన్న ఎక్కడున్నా ఒకసారి వేదిక మీదకి వచ్చిపోవాలన్న ప్లీజ్. ఆ తర్వాత లక్ష్మారెడ్డి అన్న, ఏనుగు లక్ష్మారెడ్డి అన్న ఎక్కడున్నా దయచేసి వేదిక దగ్గర తీసుకురండి ఎవరైనా. అన్న దయాకర్ అన్న చెప్పండి. దయాకర్ అన్న.
కిషోర్ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. మాట్లాడిపించండి. ఓకే మామయ్య.
అందెశ్రీ గారికి శ్రీరామ్ సార్ తర్వాత మళ్ళా అంత సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి, అంత ఇష్టం ఉన్న వ్యక్తి, జీవితంలో ఏ బాధనైనా సంతోషాన్నైనా దేన్నైనా షేర్ చేసుకోవడం కోసం ఉన్న రెండో వ్యక్తి భూమి మీద తిమ్మయ్య గారు సుభాష్ రెడ్డి అన్న. మీ ఇద్దరి అనుబంధాన్ని ఇక్కడ అందరితో షేర్ చేసుకోవాలని ఒక మాట. మీరు మీరు మాట్లాడలేకపోయినా ఇప్పుడు మాట్లాడాలి తప్పు.
జోహార్ అందెశ్రీ గారు. తనకు నాకు ఒక పన్నెండు నుంచి పదమూడేళ్ళ పరిచయం. అయితే ఆ పరిచయము తన నిప్పుల వాగులో నన్ను తోడు తీసుకుపోయింది, ఆయన నడకలో నన్ను తోడు తీసుకుపోయింది. ప్రతి విషయంలో తను ఏది అడగాలనుకున్నా ఏం చేయాలనుకున్నా నా దగ్గరికే వస్తుండే. నన్ను నా పేరు పెట్టి పిలవకు, మా చెల్లె మొగుడు అని పిలుస్తుండే నన్ను. ఇక్కడ ఇప్పుడైతే ఇక్కడ చెల్లె మొగుడు అని పిలుస్తుండే. ఎట్లా అంటే తను ఒక మాట అంటుండే, ఏదన్నా పదవి తీసుకోండి మీకు బాగుంది అన్నప్పుడు ఓ మాట అన్నాడు, నింగినే పిడుగులను పడదోసిన గతి తప్పున అడుగులే గతి తప్పు అడుగులే గతి తప్పున సొమ్ములకు నా పాట అమ్మ చూపును ఎప్పుడు రొమ్మిసి చెప్పన అమ్మ పైన అన్న. నేను మా చెల్లెమొగని దగ్గర ఏదైనా సరే తీసుకుంటా కానీ నాకు ఏ పదవులు అవసరం లేవని చెప్తుండే. నాకు నెలలో ఒక మూడు నాలుగు సార్లు కలుస్తుంటే మీ నేను కవులంటే చాలా ఇష్టపడతా. అంతటి గొప్ప వ్యక్తి నా కుమారుని మ్యారేజ్ అయిన మూడు రోజులకే చనిపోవడం, ఆ సంతోషంలో ఇంత బాధను మోయడం చాలా కష్టంగా ఉంది. ఆయన లేడనే నిజాన్ని నేను ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నా. ఎప్పటికీ మనతోనే ఉంటాడు, ఎప్పటికీ ఆయన పాట రూపంలో మనలంటే నడుస్తాడని గాఢంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
ధన్యవాదాలు అన్న. అందెశ్రీ గారు నదిని ఒక పెద్ద కవిత్వం రాయాలి అని తలిచి ప్రపంచంలో ఉన్న అన్ని నదులని, అన్ని నదుల పుట్టుకను, అన్ని నదుల పుట్టుబడిని చూసి వచ్చి దాని మీద పుస్తకం రాయాలని, అది రాయాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి నది ఎక్కడైతే పుట్టిందో అక్కడ దాకా పోయి చూసి రావాలనే సంకల్పం చేసి ఆయన అక్కడికి పోవాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రపంచ పర్యటనకు ప్ర ప్రపంచ పర్యటనకు కట్టలు దించిన, ఆ నదికి కట్టలు దించిన వ్యక్తి అన్న లక్ష్మారెడ్డి గారు, ఏనుగు లక్ష్మారెడ్డి గారు అన్న అందెశ్రీ సార్ కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఈ ముందు వరుసలో కొద్దిగా ఎవరైనా ఉన్నా కానీ లేచి జర అమ్మ వాళ్ళకు కూర్చోబెట్టండి అన్న. లక్ష్మారెడ్డి అన్న రండి, రా. మీరే మీ ఇద్దరి అసలు మీ ప్రస్తావన లేకుండా సారు నది అనే పుస్తకం అనేది లేదు. మీ ప్రస్తావన లేకుండా అందెశ్రీ సార్ ఏ రోజు కూడా ప్రపంచ పర్యటన గురించి మాట్లాడలేదు. మీరు లేకుండా ఆయన పర్యటన ఎక్కడా జరగలేదు. ఏ దేశం మీద మీరు అమెరికాలో ఉన్నప్పటికీ ప్రపంచంలో ప్రతి దేశానికి దారి తీసి తొవ్వగాసి ఎంబడి టిక్కెట్లు వేసి ఆయన ఆకలిని విచారించి ఎక్కడున్న అందెశ్రీ అన్న వేడి వేడి అన్నం తింటాడని టికెట్తో పాటు ఫ్లైట్ దిగేసరికి వేడి వేడి ఆహార పదార్థాలు సమకూర్చే మనుషుల్ని ప్రపంచమంతా ఏర్పాటు చేసిన అన్నపూర్ణ అన్నాను అందెశ్రీ సార్కి మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని ఇక్కడనే పంచుకోవాలి.
అందరికీ నమస్కారం. అందెశ్రీ అన్నతో అనుభవం నాకు ఒక అను మరపురాని మర్చిపోలేని ఒక బాధ. అన్నని కోల్పోవడం చాలా బాధాకరం. అన్న ఒక నాకు ఒక శక్తి, నాకు ఒక అన్ననే కాదు అంతకంటే ఎక్కువ నాకు. అన్నకు ఇంతకుముందు చెప్పిన నేను తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం మొట్టమొదటిసారి రెండు వేల పదకొండులో తెలంగాణ ప్రవాసీ దివస్ సందర్భంగా అన్నతోని కలిసి ప్రయాణం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఆ రోజు నుంచి అన్న చనిపోయే వారం రోజుల వరకు, బుధవారం రోజు కూడా అన్నతోని వీడియో కాల్లో మాట్లాడడం జరిగింది. అన్న ప్రతి ఒక్కటి కూడా నాతో పంచుకుంటుండే. నా కష్టమైన నా బాధ అయినా ఏదైనా ఓర్చి నాకు తీర్చే మనిషి ఎవరు ఉన్నారు ఈ ప్రపంచంలో ఉన్నారు అంటే ఒక అందెశ్రీ అన్ననే ఉండే నాకు. నాకు తోడబుట్టిన వాళ్ళ కంటే కూడా ఎక్కువగా నన్ను ఆదరించి, ఇంకొక విషయం కూడా అన్న నాకు పదే పదే చెప్పేది, నా జీవితంలో నేను వెనుకకి తిరిగిపోయి మళ్ళీ వచ్చింది రెండే రెండు వ్యక్తుల దగ్గరికి, ఒకటి వదినమ్మ ఆడ కూర్చున్నది, రెండు నేనే అన్నకు. అన్న ఒక్కసారి కాదనుకుంటే మళ్ళీ తిరిగి చూడడు, రాడు కూడా. కానీ వచ్చిన సందర్భం మన దగ్గర అది ఎందుకో అన్న చాలాసార్లు చెప్పేది నాకు.
అలాంటి అన్న ఇవాళ లేకపోవడం, అన్న నది ప్రయాణంలో నేను భాగస్వామ్యం కావడం నన్ను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు, అన్న జీవితంలో భాగస్వామ్యమైనందుకు, అన్నతో పరిచయం అయినందుకు ఒక తెలంగాణ బిడ్డగా గర్వపడుతున్నా నేను. అలాగే తెలంగాణ డెవలప్మెంట్ ఫారం తీసుకున్న ప్రతి కార్యక్రమంలో అన్న భాగస్వామ్యం అవుతుండే. దాదాపు ఎన్నో పదుల సార్లు వచ్చిండు అన్న అమెరికాకు. నా ఇంట్లో కొన్ని నెలలు, దాదాపు కొన్ని ఎప్పుడు వచ్చినా నెలలు నెలలు ఉండేవాడు నా దగ్గర అన్న దగ్గర. అన్న ఉన్న రోజులు నాకు ఒక ధైర్యము, ఒక దర్పము, ఒక గర్వము, ఒక గంభీరము, ఒక తిరస్కారం అన్నీ కూడా అన్న దగ్గర చూస్తుంటే. అన్న లేని లోటు మళ్ళీ అన్ననే తీర్వాలి. అన్న రాసుకున్న పాట నాకు ఎప్పుడు గుర్తొస్తుంది. మళ్ళీ జన్మంటే ఉంటే సూరమ్మో నీ కడుపులో పుడతాను అన్న, నువ్వు ఏ కడుపులో పుడతావు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మళ్ళొకసారి నువ్వు చూడాలని ఉందన్న మాకు. మమ్మల్ని అందరినీ కూడా ఓదార్చడానికి ఎవరు లేరన్న, నువ్వే రావాలి, మళ్ళీ అందరిశ్రీ అందరిశ్రీ రావాలి. ఒకసారి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న.
ఈ లక్ష్మణ అందెశ్రీ గారిని నదులేంట నడిపిస్తే ఒక వన్ మంత్ బ్యాక్ నా దగ్గరికి వచ్చిండు. ఒక మూడు కోరికలు కోరిండు. ఒక కోరికనేమో ఇక్కడ చెప్పలేను, కానీ ఒకటేమో అమ్మ పాటలు రికార్డింగ్ చేపియాలి అని చెప్పిండు. రెండవది ఏదైతే నది పుస్తకం ఉందో అది నువ్వే అచ్చేపియాలని చెప్పిండు. ఆ తప్పకుండా మా అంటే ఇప్పుడు మా చిన్నమోడు అన్నాడు, మా బావగారు కోరి కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తా అని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఈ పాట ఇంత బాగా రావడానికి, ఈ పాటకు కృషి చేసిన మ్యూ మ్యూజిక్ డైరెక్టర్ విల్సన్ అన్న, అట్లనే గలన్ టీవీ భాస్కర్ అన్న.